అంతరిక్షంలో సరికొత్త చరిత్ర సృష్టించిన భారత్. ఇస్రో చేపట్టిన స్పాడెక్స్ స్పాదెక్స్ డాకింగ్ ప్రయోగం విజయవంతం. స్పేస్లో రెండు వేర్వేరు శాటిలైట్లను అనుసంధానించి సింగిల్ ఆబ్జెక్ట్గా మార్చిన ఇస్రో. దీంతో United States of America, Russia, China తర్వాత ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా భారత్. ఇది స్పేస్ స్టేషన్, గగన్యాన్, చంద్రయాన్ లకు మార్గం సుగమం చేసిందన్న ఇస్రో. అంతరిక్షంలో సరికొత్త చరిత్ర సృష్టించిన భారత్. ఇస్రో చేపట్టిన స్పాడెక్స్ స్పాదెక్స్ డాకింగ్ ప్రయోగం విజయవంతం. స్పేస్లో రెండు వేర్వేరు శాటిలైట్లను అనుసంధానించి సింగిల్ ఆబ్జెక్ట్గా మార్చిన ఇస్రో. దీంతో United States of America, Russia, China తర్వాత ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా భారత్. ఇది స్పేస్ స్టేషన్, గగన్యాన్, చంద్రయాన్ లకు మార్గం సుగమం చేసిందన్న ఇస్రో.